అదేవిధంగా రామదాస్ గారు, అత్తెకుంట తాండా తాజా మాజీ సర్పంచ్, అదేవిధంగా మన్య నాయక్, తాజా మాజీ సర్పంచ్, సాదర స్వాగతం. అదేవిధంగా సర్పంచ్ గరీబ్ వాపసు వచ్చినందుకు వారందరూ కూడా సాదర స్వాగతం. అదేవిధంగా మొగలయ్య హన్వాడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. నస్తయ్య యాదవ్, వెంకటయ్య యాదవ్, షేక్ మహమ్మద్ అయోధ్య నగర్, వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి సీనన్న అడుగులో అడుగై అభివృద్ధిని కోరుకుంటూ టీఆర్ఎస్ పార్టీ నిర్మాణం.
వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై సీనన్న.
జై సీనన్న.
జై సీనన్న.
జై జై సీనన్న.
జై కేసీఆర్.
జై జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై సీనన్న.
జై సీనన్న.
జై సీనన్న.
జై జై సీనన్న.
జర మళ్ళీ వాళ్ళు ఇదైతే కొట్టుకున్నాం కదా. అన్న, మీరు కొద్దిగా వెనక్కి పోండి అన్న, కొద్దిగా. కొంచెం ఆగురాదు. అంటాడు.
అన్న మాజీ మంత్రివర్యులు సీనన్న గారికి, మండల నాయకులకు, జిల్లా నాయకులకు, నాతోటి కార్యకర్తలకు, ఈ రోజు జరిగినటువంటి నాయకులకు, మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేము ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి రా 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 అన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి పోయినా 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 ఒక ఎక్కువ టైం పడలే, ఎక్కువ టైం పడలే. పోయినా 3 నెలలకి అర్థమైపోతున్నాడు ఏం లేదని. ఎందుకంటే వచ్చిన సంవత్సరం అవుతుంది, 1 లక్ష రూపాయల అభివృద్ధి కూడా ఉండడం జరగలేదు. ఆ రోజు షేక్పల్లి నుంచి కొమ్మరెడ్డిపల్లి బీటీ రోడ్ కూడా చిన్న మాకు నిధులు మంజూరు చేసిండు. అప్పుడు ఎలక్షన్ కూడా అయింది కాబట్టి అయిపోయింది. హన్వాడ నుంచి దొరతాన కూడా నిధులు మంజూరు చేసిండు, బీటీ రోడ్ ఎలక్షన్ కూడా కూడా అయిపోయింది. అదే లైబ్రరీ మేము మంజూరు చేసాము, అయిపోయింది. అలా గ్రామ పంచాయతీ నిధులు అన్న తెచ్చిండు. అది ఎలక్షన్ ఉంది ఎమ్మడే చేద్దామనుకున్నాం, ఎలక్షన్ కూడా వచ్చింది, అన్న ఓడిపోయింది కాబట్టి చేయలేదు. ఇప్పుడు ఆ రోజు ఏదైనా సీసీ రోడ్డు హన్వాడ కోటి రూపాయలు వేసినాం. వాళ్ళు ఉత్త పొజిటివ్ ఇచ్చిండ్రు. ఎస్సీ సప్లాన్ అని చెప్పి 63 లక్షల పొజిటివ్, మండలం మొత్తం అంటే 15 కోట్ల పొజిటివ్ ఇచ్చిండ్రు. కానీ 15,15,000 సీసీ రోడ్డు వేయలేకపోయింది. అంటే నేను డైరెక్ట్ అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఒక్క హన్వాడనే కోటి రూపాయలు వర్క్ చేసినాం సీనియర్ ఉన్నప్పుడు. వాళ్ళు మండలం మొత్తం ఇచ్చిండ్రు, హన్వాడకి 63 లక్షలు ఇచ్చిండ్రు, 63 లక్షల రూపాయలు కేటాయించమని చెప్పిండ్రు. కానీ పొజిటివ్ ఉంది, నిధులు లేవు. అందుకే ఏ కార్యకర్త ఏం పని కూడా 15,000 సీసీ రోడ్డు వేయలేకపోయారు. అట్లా ఇప్పుడు రైతులకు నేను మొన్న ఏవో గారిని అడిగినా, సార్ ఎంతమంది రైతులు మా హన్వాడ విలేజ్ కానీ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమందికి నిధులు ఎంతమంది మాఫీ అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రుణమాఫీ అయింది, లిస్టింగ్ సార్ అంటే లేదు లేదు సార్, లిస్టింగ్ పడతాయి, నిధులు ఇంకా పడతాయి, ఇంకా పడుతున్నాయి, లిస్టింగ్ అని చెప్తున్నారు. ఉన్న ఎంతమంది రైతులు అంటే రైతులకు 25% కూడా రుణమాఫీ రాలేదు, 25% రైతు బంధు రాలేదు. ఇంకా ఎన్ని రోజుల మధ్య పెడతాం?
ఈ రోజు రైతులు ఊళ్ళోకి మొన్న ప్రోగ్రాం పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు, ఏదో ప్రోగ్రాం పెడితే ఊర్లోకి వెళ్ళాలి కదా, వెళ్ళడానికి లేదు. ఎవరైనా ఊళ్ళో చనిపోతే మనం పూర్వ పురాణం ఇద్దరు రెండు డబ్బులు తీసుకొని ఇద్దరు ముంగలు తీసుకొని సాగు కాడిపోతుంది చుట్టాలకు, ఆ చుట్ట చుట్టూ సాగు కోసం. అట్లా మొన్న మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను పోతుంటే ఏంటనేది ఎవరు చచ్చిపోతే డబ్బులు తీసుకుని వస్తున్నా, ఎవరు అయిపోయింది ఎవరు చచ్చిపోయారు అంటున్నారు. అంటే ఒక ప్రోగ్రామ్ అంటే ఒక డబ్బులు కొట్టుకొని ముగ్గురే అవుతున్నారు. అంటే ఒక ప్రోగ్రామ్ అనమాట. ఊళ్ళో జనం ఏమంటున్నారు, ఎవరు చచ్చిపోతే డబ్బులు పట్టుకొస్తున్నా ఏమంటున్నారు, ఎవరు చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా అంటున్నారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళ ప్రోగ్రామ్ ఎవరు తెలుస్తలేదు, సస్తి వచ్చింది అనుకుంటున్నారు. అంటే అంత అధ్వానంగా అయిపోయింది. వాళ్ళు వెనకాలే ముందులే ఓలే నాయకులు వాళ్ళే ఊళ్ళో తిరగాలి, జనం వచ్చేది లేదు, కార్యకర్తలు వస్తలేదు. మన రేపు ఎమ్మడి తిరిగితే మా ఊర్లో మేము చెప్పాలి అని కార్యకర్తలు దూరం అవుతున్నారు. కార్యకర్తలు తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడ ఏం చూసినా ఈ రోజు రాష్ట్ర అధ్వాన పరిస్థితి ఉంది. మా ఊర్లో అయితే ఘోరం ఉంది. ఇప్పుడు ఈ రోజు ఏమైనా అభివృద్ధి చేసిందంటే కూడా అభివృద్ధి చేసిండ్రు. ఏం చేసిండ్రు? 60 సంవత్సరాల నుంచి సాకున్న రైతులను కంటి ఏడుపులు ఏడిపించి వాళ్ళ భూమి గుంజుకోవడం అంటే వాళ్ళ అట్లాంటి పనులు చేసింది తప్ప ఇంకా అభివృద్ధి చేసింది ఏంటంటే ఇంకా అదే రైతులను వేధించాలి, రైతులు గుంజుకోవాలి, లేకపోతే ఎక్కడ లిటిగేషన్ ల్యాండ్ ఉండాలి, ఆ ల్యాండ్ తీసుకోవాలి. మా దాని పక్కన మా రైతులు కానీ మేము చిన్నప్పుడు వర్షం పడితే ఒక బస్ స్టాండ్ ఉండే, గెలిచిన కూడా బస్ స్టాండ్ కబ్జా చేసి మళ్ళీ మా కార్యకర్తలు మా నాయకర్తలు వదిలి చేస్తే మళ్ళీ బస్ స్టాండ్ కట్టి అంటే వాళ్ళకి ఎక్కడ ఏం కనిపించదు. 60-70 ఏళ్ళకి ఉన్న రైతులను కొట్టగొట్టాలి, అదే చేస్తుంది తప్ప వాళ్ళు చేసే అభివృద్ధి లేదు, ఏం లేదు. మొన్న మనం పిలిచిండ్రు, అయ్యా మీకు ఏమవుతుంది, మీకు ఏం కావాలి చెప్పండి, ఇల్లు కావాలా ఇల్లు ఇస్తాం, ఏం కావాలో చెప్పండి, మీరు పోకుండా అయ్యా అన్నారు. ఇల్లు ఇస్తామన్నారు, 5 లక్షలు ఇల్లు ఇస్తాం, ఇష్టమైన కట్టుకోవాలి చెప్పారు. ఇప్పుడు ఏమంటారు, 5 లక్షలు ఇస్తాం కానీ నేను చెప్పినట్టు కట్టుకోవాలి. వాళ్ళు చెప్పినారు ఎవరు పెళ్లి చేస్తే అత్త వండుతారు, పిల్లలు వండుతారు, పిల్లలు పాలు మోలు వండుతారు. ఇల్లు ఏమున్నది, బాత్రూమ్ ఇప్పుడు శంకర రైతు కట్టుకున్నాడు చూడు, ఏదో దానం వేసుకుంది అట్లుంది పరిస్థితి. ఇచ్చే 5 లక్షలు వాళ్ళకి ఇస్తే ఏదో కట్టుకుంటారు అనుకున్నాం, అట్లా కూడా అక్కడ లేదు. ఏం చేయాలి ఇచ్చి ఏం ఏ స్కీమ్ కూడా లేదు, ఏముంది చెప్పి ఏమి లేదు కాంగ్రెస్ కాబట్టి మాకు అర్థమైంది. ఏమన్నా అభివృద్ధి చేసిన సీనియర్ చేసిన అభివృద్ధి ఉంది, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు. అయ్యా మేము మళ్ళా తప్పు మేము ఈరోజు ఒప్పుకుంటున్నాం, తప్పు అయింది కాబట్టి అన్న సీనన్న మీ మండల తరఫుకి వెళ్ళి మీ నాయకులకు అందరూ క్షమాపణ చెప్తున్నాం. మీ అభివృద్ధిని ఇంత చేసినా కూడా మీరు విడిచిపెట్టుకోవడం అనేది బాధాకరం. అందుకే చాలా మంది చెప్పిండ్రు, అయ్యా ఏదో వచ్చినా 3 సంవత్సరాలు ఉన్నారు, అరే 3 సంవత్సరాలు ఇప్పుడే ఒక సంవత్సరం వచ్చి ఒక మనిషికి నేను దూరమైన అర్ధరాత్రి ఇప్పుడు మాతో నిన్న మొన్న యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ ఉంటే అన్న వస్తున్నాడు, అరే ఉన్నారా భయ అని చెప్పిండు. హైదరాబాద్ మన హాస్పిటల్ మా ఊరు బాబు పోయిన అమ్మకు పిలిచి వస్తే చాకాలు పోతే నేనున్నా బిడ్డ అని చెప్పి ఆర్ఎంతో మాట్లాడి సూపరింటెండెంట్తో మాట్లాడి మెరుగైన చికిత్స ఇస్తే ఈరోజు ఇంటికి వచ్చింది సంతోషంగా. అది చాలు, ఏమి లేకపోయినా అన్న అధికారం లేకపోయినా కూడా ఈరోజు కార్యకర్త గంట ఉన్నాడు. ఈరోజు ఇద్దరు కార్యకర్తలు మాతో ఇబ్బంది ఉంటే పోయి ఇంటికి పోయి కూర్చొని మాట్లాడచ్చు, నేనున్న బిడ్డ మీకు ఇబ్బంది కదా, మీకు ఏమైనా నేను చూస్తున్నాను చెప్పి. అది కావాలి కార్యకర్త కంటే నాయకుడు భరోసా ధైర్యం ఉంటాడు కావాలి. అధికారం ఉండి నువ్వు కార్యకర్తలు పట్టిస్తున్నావు కొద్ది, ఇక నువ్వు గెలిచినాక పని చేయకపోతే ఇంకేం చేయాలి పార్టీ మేము.
వచ్చినాము, ఏంటికి వచ్చినాము? అరే మనం ఏమైనా అభివృద్ధి చేస్తామని వచ్చినాము, కానీ ఉన్న అభివృద్ధి సీనాలు చేసిన పని సున్నాలు ఏంటికి వచ్చినావు? సున్నాలు ఏంటికి వచ్చినావు? ఇప్పుడు సున్నాలు వేస్తున్నావు. ఆ రోజు సున్నాలు చేసిండు 25 లక్షలు ఇచ్చి నా నేనే కాంపౌండ్ పెట్టినా, ఆ కాంపౌండ్కి సున్నాలు వేస్తున్నారు వచ్చి. నేను కట్టు చూసుకున్నా సున్నాలు వేస్తున్నాడు. ఇంకేం చేయాలి చెప్పండి అన్న సీనాన్న మనం చేసిన అభివృద్ధి సున్నాలు ఏంటికి వచ్చినా ఇంకా వీళ్ళతో ఏమైనా ఎందుకు చెప్పు? అభివృద్ధి నువ్వు చేసినావు, నేనే వస్తాను కాబట్టి మీ అందరూ కూడా ముక్కుముడిగా బీఆర్ఎస్ పార్టీ వస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేస్తున్నాం, మేము నడుస్తాం. జై హింద్, జై జై బీఆర్ఎస్.
అడిగి నేను పోతున్నాను, నేను మీరు ఇస్తే అంటే మొన్న ఇచ్చారు ఆయన వల్ల అని చెప్తున్నా. కానీ దయచేసి మాత్రం ఫస్ట్ పార్టీ కాబట్టి ఈ పార్టీ అంటే నాకు అభిమానం, ఏదో బలత్కారము నా దొరికిపోయిన వ్యక్తిగా మా గొండలు ఎక్కడైనా చాలా ప్రెషర్ పెట్టి ఆయన ఆకలాగే వాళ్ళ కూతురు ఫోన్ చేపించి చాలా ఇబ్బంది పెట్టడం వల్ల పోయినా. దయచేసి అందరికీ నాకు క్షమించాలని నాకు కోరుకుంటున్నాను. కానీ నా ఇష్టంతో పోయిన పార్టీ కాదు, నాకైతే నచ్చలేదు. నేను ఒక తాండా, ఒక ఎక్కడ తాండా అంటే మాకు చాలా దూరం తాండా, చాలా చాలా చేసి నాకు అభిమానం ఉంది. నేను ఏం అడిగినా కాదనుకుంటే చేసింది కాబట్టి ఇది నా ఒక ధన్యవాదాలు చెప్తున్నాను.
మాకు తెలుసో తెలియకుండా పొరపాటు చేసినాం. ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీతో పాటు ఉన్నాం. మరి అబద్ధపు హామీలతో ప్రజలు మోసపోయారు. మేము కూడా ఎలక్షన్ తర్వాత మోసపోయి పోయినాం. ఇప్పటి వరకు రైతు బంధు లేవు, రైతు బీమా ఇంతవరకు కట్టలేదంట. మరి రైతులు చచ్చిపోయి ఇస్తారో ఏమో తెలియదు. తాగడానికి కూడా నీళ్ళు కష్టమవుతున్నాయి. ఈ పాటికి కరగన ఉదడపూర్ నుంచి కాళ్ళు వచ్చి పడాలి, నీళ్లు వస్తలేవు. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, దాన్ని మూసేలేదు. ప్రతి మహిళకు 2,500 ఇస్తామన్నారు, దాని మాటనే లేదు. పెళ్లిళ్ళు చేసుకోకండి, ఆపండి, డిసెంబర్లో పెళ్లిళ్ళు చేసుకోండి, జనవరిలో చేసుకోండి, తులం బంగారం ఇస్తామన్నారు, దాని మాటనే లేదు. కనీసం పుట్టిన పిల్లలకు హాస్పిటల్ నుంచి కేసీఆర్ కిట్ తీసుకొస్తుంది, అవి బంద్ అయిపోయినాయి. మహిళలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు లేవు. రుణమాఫీ అయిందని చెప్తున్నారు, ఏ ఊళ్ళో చూసినా కూడా సగం కూడా రుణమాఫీ కాలేదు. తంగాడుతున్న రుణమాఫీ. కరెక్ట్ టైంకు రైతు బంధు పడుతుండే, ఎక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది నిన్న పడుతుండే, అసలు లేనే లేదు. ఫోన్లో రింగ్ శబ్దం వస్తుండే, అది బంద్ అయిపోయింది, మూగపోయింది. ఇలా పెళ్లిళ్ళు కూడా కష్టమవుతుంది. భూమి అమ్ముకున్న కూడా వచ్చి కొనేటోళ్ళు లేడు, చూసేటోళ్ళు లేడు. అక్కడ ఇక్కడ బర్రెలుంటే పాల మీద బర్రెల పైసలు కూడా ఇస్తలేరు, పాల పైసలు కూడా ఇస్తలేరు, పాలు అమ్ముకుంటే ఆ పైసలు కూడా ఇస్తలేరు. 6 నెలల నుంచి విజయ డైరీ నుంచి పాలు రావట్లేదు. కుల వృత్తులు అన్నీ విచ్ఛిన్నం అయిపోయినాయని వాళ్ళందరూ ఫోన్ చేసి నెల రోజుల నుంచి అడుగుతున్నారు. మరి వాళ్ళ విషయంలో ఆ గ్రామ పెద్దలతో, అదేవిధంగా మండల పెద్ద నాయకులతో మాట్లాడుకొని ఆ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా తెలుసో తెలియక పొరపాటు అయింది, మంచిగా మన ఎలక్షన్లో పనిచేసింది కానీ మరి వాళ్ళ దగ్గర ఏం వస్తుందో పోయింది, మళ్ళా పోయినప్పటి నుంచి పానం దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు, చూసిండ్రు. మరి చేసిన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పడితే కూడా మనం కూడా క్షమించాలి, తీసుకుందాం అన్నందుకు మా ఎంపీపీ బాలరాజు గారు, అదేవిధంగా సింగిల్ చైర్మన్ వెంకటయ్య గారు, వాళ్ళందరితో మాట్లాడి మరి ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇక్కడ కాదు పరిస్థితి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి ఉంది. చాలా మంది పోయిన ఎమ్మెల్యేలు కూడా మీరు చూసిన ఎమ్మెల్యేలు పోయిండ్రు, సగం మంది ఎమ్మెల్యేలు మేము పోయినాం కానీ పోలేదని చెప్తున్నారు, టీఆర్ఎస్ లో ఉన్నామని చెప్తున్నారు. కండ కప్పుకున్న వాళ్ళు కూడా లేదు లేదు కప్పుకోలేదు నేను కాదని చెప్తున్నారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్తున్నారు. ఏదో అనుకుని పోయిండ్రు, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. ఇక్కడ ఏందిరా బాబు అని అందరూ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టిపోయిన ప్రతి ఒక్కరు కూడా మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. అయ్యో తప్పు చేస్తుంది కదా, ఇంత తప్పు చేస్తుంది, ఇంత ఘోరం చేస్తుంది కదా అని ప్రతి ఒక్కరు పరితపిస్తుంది. ఇది ఈ దేశంలో ఎక్కడా లేదు, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అతి తక్కువ కాలంలో పార్టీలు మారిన ఎమ్మెల్యేల నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరిలో మళ్ళా మా గూటికి మేము పోతాం, మేము పోయి ఉంటాం, పొరపాటు జరిగిందనే భావన ఇలా వాళ్ళ ఉంది. ఎందుకంటే ఇది ఒక అభివృద్ధిని కోరుకునే పార్టీ, ఒక ఎజెండా, ఒక గ్రామం ఒక ఎజెండా. గ్రామంలో ఉన్న రైతులు ఆ కులవృత్తులు బాగుపడాలి, వైద్యం అందాలి, ఆరోగ్యంగా బతకాలి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, యోగ్యుడు కావాలని కొడుకు కోరుకుంటాడు. ఈ పార్టీలో ఉంటే యోగ్యుడు అవుతాడు, ఈ పార్టీ అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనిపిస్తుంది. ఇవాళ ప్రతి ఊర్లో ప్రజలు అనుకుంటున్నారు. ఇస్తామన్న ఒక హామీ ఇవ్వలేదు.
అందుకే మనం ఖచ్చితంగా అవి తీసుకోవాల్సిందే. మాకు అన్నీ తెలుసు, పరిపాలన ఎట్లా చేయాలో చేస్తే మాకు చేతనవుతుంది, పైసలు ఎన్ని వస్తున్నాయో తెలుసు, అప్పు ఎంత ఉందో తెలుసు, ప్లస్ మేము పరిపాలన ఎట్లా చేయాలో మా చేతనైతే అని చెప్పి ప్రెస్ వాళ్ళు మీకు మరి బడ్జెట్ ఇన్ని హామీలు ఇస్తారు, ఇంత బడ్జెట్ ఎక్కడంటే మాకు అన్ని తెలుసా, ఎంత బడ్జెట్ ఇస్తామని చెప్పి తీసుకున్నారు. మీరు ఇస్తామంటేనే, ఇవన్నీ ఇస్తామంటేనే ఓట్లు వేసింది. ఇప్పుడు వీటిని ఇస్తామని ఓట్లు వేసిన తర్వాత ఆ హామీలు మా చేత కాదంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు అన్నారు, అవి అమలు కావాల్సిందే. అమలు కాకుంటే ఖచ్చితంగా మా వాళ్ళు వెంటాడతారు, అమలు చేపిస్తారు. మీరు సమస్యలు అలా అయిపోతుంది. సంవత్సరం తర్వాత ఏ గ్రామానికి ఏ ప్రజాప్రతినిధి వచ్చినా నీవు చేస్తానని ఏమైంది అని ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు, గ్యారంటీ అడుగుతారు. నువ్వు అడిగిన వాడిని కేసు పెట్టించి సోషల్ మీడియాలో మాట్లాడిన జైలు పెట్టిస్తే అందరు జైలు కూడా సిద్ధంగా ఉన్నారు. పెట్టి చూడండి, ఏదో ఫస్ట్ వచ్చినప్పుడు నడిచిపోయింది అది. ఏవో ఇన్ని హామీలు నెరవేరుస్తారు కామున్నారు. ఏ హామీలు అడగడానికి మీరు వచ్చిన వాళ్ళని కానీ, మీరు గ్రామాలకు వచ్చినప్పుడు హామీలు అడుగుతుంటే హామీలు అడిగిన వాళ్ళ మీద మీరు చేసే దౌర్జన్యాలు కానీ ఊరుకో. గ్రామాలు గ్రామాలు తిరగబడతాయి. మీరు ఏ గ్రామంలోనైతే హామీలు నెరవేర్చాలని అడిగితే ఆ గ్రామంలో యువకులు కానీ మహిళలు కానీ మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే మళ్ళీ మీరు ఆ గ్రామానికి వస్తే తిరిగి వాపస్ పోయే పరిస్థితి కూడా ఉండదు, గ్యారంటీ. ఖచ్చితంగా అక్కడనే మిమ్మల్ని బయటాయిస్తారు, నిలదీస్తారు, కూర్చుంటారు, మీ అడ్డం కూర్చుంటారు మీ బయటికి. హామీ నెరవేర్చేంత వరకు అడ్డం మీరు కూర్చునే పరిస్థితి వస్తుంది. ఎంతమందిని బెదిరించినా బెదిరుకునే ప్రసక్తి లేదు. బెదిరుకుంటే తెలంగాణ వచ్చేది కాదు. బెదిరుకునే రక్తం తెలంగాణ లేదు. కనుక సంవత్సరంన్నర దాటినాక వీళ్ళను ఇక ఒక కార్యాచరణ మనం పెట్టుకోవాలి. ఏ ప్రజాప్రతినిధి మనం శాంక్షన్ చేసిన రోడ్డు పేరు మార్చి, ఊరు మార్చి, ఇక్కడ తిప్పి అక్కడ తిప్పి, అదే టెంకాయ ఇక్కడ కొట్టి ఆ మూల కొడతా, కిషన్పల్లిలో అదే ఊరు మన షేక్పల్లిలో మనం ఇద్దరు పక్కల టెంకాయ కొట్టి శిలాపలకం ఉంది. అదే పనికి అవతల ఊరవతల కొట్టి అంటే అంత తిక్కువలు ఉన్నారా ప్రజలు? అంత దొరుకుతాడు. ఒక్కటే రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. ఖచ్చితంగా రైతు బంధు చేయాల్సిందే. రైతు బతుకునే మనం బతుకుతాం, రైతు బతకపోతే బతకమంతే. రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేయాలంతే. ఎట్టి పరిస్థితుల 90% పూర్తి అయినటువంటి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కరివెన ఉదండపూర్ రిజర్వాయర్ నింపి హన్వాడ మహబూబ్నగర్ నుంచి మక్తల్ వరకు కాలువలు తవ్వి నీళ్లు ఇవ్వాల్సిందే. దానిపైన మన పోరాటం. ఏ కులానికి ఏమి హామీ ఇచ్చిందో ఆ కుల వృత్తుల వాళ్ళు ఆ ప్రజాప్రతినిధులను మనం అడగాలి. సంవత్సరం దాటిన తర్వాత మన పని ఏంటంటే ఆ ప్రజాప్రతినిధి గ్రామాలకు వస్తే గ్రామాలలో మనం వాళ్ళు ఇచ్చిన మాట మేనిఫెస్టో చేతిలో పట్టుకొని, అయ్యా మా గొర్రెలకు పైసలు ఇస్తాను ఏమైంది, మా చేప పిల్లలకు లూనాలు ఇస్తాను ఏమైంది, మా గీతా కార్మికులకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తాను ఏమైంది, రుణమాఫీ మొత్తం అనేది ఏమైంది, ప్రతి మహిళకు 2,500 పెన్షన్ ఏమైంది. మహిళలు అడిగేది మహిళలు అడగాలి, మన ముసలి వాళ్ళు 2,000 4,000 4,000 అడగాలి. ఎవ్వరు హామీలు వాళ్ళు అడగాలి. కొత్తగా పెళ్ళైన మాత్రం డిసెంబర్ 3 తర్వాత ఇప్పటి వరకు పెళ్ళైన జాబితా తయారు చేయండి గ్రామాలలో. ఎలక్షన్ తర్వాత మీరు పెళ్లిళ్ళు చేసుకోవద్దు, తులం బంగారం ఇస్తామన్నారు కదా, వాయిదా పడ్డ పెళ్లిళ్ళ జాబితా, పెళ్లి లేని జాబితా తీసుకొని మన గ్రామంలో ఇప్పటివరకు ఎన్ని పెళ్లియ్యాయో, ఎన్ని తులాల బంగారం మనకు రావాలి మా ఊరికి మనం అడగాల్సిందే, తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఇచ్చేంత వరకు మనం అడగాలి, పోరాటం కొనసాగించాలి. మనం కాముందంటే అన్నీ ఎత్తేస్తారు. 3.5 ఏళ్ళు మనం భరించలేము. 3.5 ఇప్పటికే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలా ఆత్మహత్యలు మనం నేత కార్మికులకు చేతి పోయినాయి, అందరూ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముఖ్యంగా రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. వలస జిల్లా, కరువు జిల్లా, మనం బాగుపడదాం అనుకుంటే 2 ప్రాజెక్టులు కంప్లీట్ అయితే ఒక్క టర్మ్లో మనం ఆగింటే నీళ్ళు వచ్చేది, ప్రజలు ఓపిక పట్టింది. తొందరపడి అబద్ధ ప్రచారాలకు మోసపోయేది కనుక మనకి పరిస్థితి వచ్చింది. ఇక సంవత్సరం తర్వాత ఎవరికి ఇచ్చిన హామీలు వాళ్ళ చేత పట్టుకొని మనం వాటిని అమలు చేయాలి, నువ్వు అమలు చేసుకొని తీసుకొని రావాలి అనే కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టాలని, మరి కొత్తగా జాయిన్ పోయి మళ్ళీ జాయిన్ అయ్యే వాళ్ళు సమయంతో ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలతో కలిసిమెలిసి ఉండి అక్కడ జరిగినటువంటి విషయాలు కూడా చెప్పి చేయాలి. ఇలా మీరు చేయలేని చెప్పింది వాస్తవం, మీరు కాదు. అక్కడ ఎమ్మెల్యేలు పోయిన ఎమ్మెల్యేలే ఇప్పుడు పరిశాన్లు ఉన్నారు. ఏం తక్కువ చేసినా అడుగుతున్నారు అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. నీకు స్పీకర్ చేసి మంత్రి పదవి ఇచ్చింది, అగ్రికల్చర్ మినిస్టర్ ఇస్తుంది, వేరే ట్రాక్టర్లు ఓ లేని పోని దందలు చేసుకుంటుంది. మరి ఏమొచ్చింది అక్కడ, ఏం తీసుకొస్తుంది? నువ్వే పెద్ద రైతు అని కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పే, పెద్ద రైతు నువ్వే అని లక్ష్మీపుత్రుడు అని చెప్పే, ఏం చేస్తుంది మరి ఈ రాష్ట్రానికి ఏం చేస్తే పోయి అని ప్రజలు అడుగుతున్నారు. పోయిన వాళ్ళందరూ కూడా కనుక పోయిన వాళ్ళు మదన పడుతున్నారు, పోవాలనుకున్న వాళ్ళు అబ్బా బతికిపోయిన బిడ్డ, పోయింటే మన పరిస్థితి ఘోరంగా అవుతుంది, దేవుడు బతికించిండ్రా అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మరి మన ఎలక్షన్లో పనిచేసి మరి వాళ్ళందరూ గత నెల రోజుల నుంచి కూడా వస్తామని అడుగుతున్నారు. కనుక మా నాయకుడు కూడా మన ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళే, మంచి వాళ్ళే, పొరపాటు చేసేది మళ్ళీ మనం చేసుకుంటాం అన్నందుకు వాళ్ళు కూడా చేర్చుకోవడం జరిగింది.
రైతు బీమా మూడో నెలల అప్లై చేస్తే ఇప్పటివరకు యోగ్యనాయకుని
జోగ్యా నాయక్ మూడో నెలలో రైతు బీమా చనిపోతే అప్లై చేసింది. జోగ్యా నాయక్ ఎవరు?
ఎల్లంబై.
ఎల్లంబాయి తాండా. ఎల్లంబాయి తాండా జోగ్యా నాయక్ చనిపోయిన 3 నెలలైనా అప్లై చేసినా రాలేదు. కానీ మేమున్నప్పుడు చనిపోయిన వారం రోజులలో, 5 రోజులలో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడేది, ఎవరు సంబంధం లేకుండా.
వారం.
అంటే ఒక రైతు చనిపోతే రైతు కుటుంబం రోడ్ల మీద పడద్దు, డబ్బులు లేకపోతే అడుక్కోవద్దు, మంచిగా బతికిన కుటుంబం మంచిగా బతకాలి, ఖర్చులకు పైసలు ఉండాలని 5 లక్షల రూపాయలు ఆటోమేటిక్గా బ్యాంకులు ట్రాన్స్ఫర్ అయ్యేటట్లు మేము చేసినాం. ఇలా 3 నెలలైంది. మరి రైతు బీమా ఎప్పుడు వస్తుంది చెప్పాలి. కనుక మనం ఆగిన సంవత్సరం అయిపోయింది, సంవత్సరాలు కూడా అవుతుంది కదా. సంవత్సరం తర్వాత ఇక మనం కూడా కూర్చొని ఇవన్నీ ఎవరి హామీ వాళ్ళు అడిగి నెరవేర్చుకోవాలని చెప్పి, అడిగే క్రమంలో ఎవరైనా కేసులు పెట్టి భయపెట్టిస్తే ఆయన మళ్ళా ఊరికి వస్తే ఖచ్చితంగా మనం అక్కడే నిర్బంధించి నీ హామీ నెరవేర్చేపోవాలి, అడిగినందుకు ఎట్లా కేసు పెడతావు అని నిలదీసే కార్యక్రమాన్ని చేయాలి. ప్రజల పక్షాన మనం పోరాటం చేయాల్సిందే. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాల్సిందే. టెండర్లు అయిన పనులు క్యాన్సిల్ చేసింది. 90% పనులు కంప్లీట్ అయిపోయింది. 10% ఓన్లీ కాలువలు తవ్వాలి, అవి కూడా టెండర్ అయ్యింది.